Audio Jungle.
We want ఫ్యాకల్టీ అంటూ నిరసనకు దిగిన గురుకుల విద్యార్థినులు. వికారాబాద్ జిల్లా పరిగి పరిధిలో తంకుల్ గడ్డలో తెలంగాణ గిరిజన సంక్షేమ బాలికల కళాశాలలో 2 మ్యాథమెటిక్స్ నెలలుగా మ్యాథ్స్, కెమిస్ట్రీ ఉపాధ్యాయులు లేరని విద్యార్థుల నిరసన. ఫ్యాకల్టీ గురించి నిలదీస్తే డిజిటల్ క్లాసులు విని సర్దుకోమని చెప్పిన కళాశాల యాజమాన్యం. ఫ్యాకల్టీ వస్తేనే తరగతి గదిలోకి వెళ్తామని అంటున్న విద్యార్థులు. డిజిటల్ క్లాసులు వింటున్నా ఉన్నప్పుడు డౌట్లు వస్తే ఎవరిని అడగాలని ప్రశ్నిస్తున్నారు విద్యార్థులు. కలెక్టర్ వచ్చి ఫ్యాకల్టీని నియమించే వరకు నిరసన ఆపేది లేదని, స్పందించకపోతే హైవేపై బైఠాయిస్తామని విద్యార్థులను హెచ్చరిక చేశారు.
కెమిస్ట్రీ కూడా లేదు మనకు. లేదు. ఉన్న వాళ్ళని కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు సార్ వాళ్ళకి సాలరీస్ ఇది ఫస్ట్ టైం కాదు సార్.
తీసేయలేదు సార్, వాళ్ళు వెళ్ళిపోయారు.
అసలు
సాలరీ రావట్లేదని వాళ్ళు
అక్కడ మాకు టైం వేస్ట్ అయింది సార్. ఇప్పుడు మళ్ళీ ఇంకా మేము ఒక 2 డేస్ ఆగుతాం, సార్ వాళ్ళు వస్తారంటే మా టైం వేస్ట్ అవుతుంది సార్. ఇది సెకండ్ టైం. ఫస్ట్ ఇయర్ టైంలో కూడా అందరు ట్రాన్స్ఫర్స్ అయ్యారని అప్పుడు సరిగ్గా ఫ్యాకల్టీ రాలేదు. మేము ఎందుకు ఇంతగానం టైం వేస్ట్ చేసుకుంటూ కూర్చోవాలి? మాకు ఎగ్జామ్స్ ఇంకా ఎంత దగ్గరలో ఉన్నాయి, మాకు రివిజన్ షెడ్యూల్ స్టార్ట్ అవ్వాలి. ఇంకా ఈ క్లాసెస్ అవ్వకపోతే మేము రివిజన్ ఎప్పుడు చేసుకుంటాం? సిలబస్ కంప్లీట్ అవుతలేదు అసలుకి. మేము ఇంకా వీకెండ్స్లో ఏం రాలేదు, జస్ట్ నామకే వాస్తే అయితే రాయలేం కదా. మేము వీకెండ్స్ అలా స్కోర్ చేయాలి. మేము బై హార్ట్ చేసింది అక్కడ పెట్టాలి, కానీ బట్టి పెట్టయితే పెట్టొద్దు కదా. మా సార్ డిజిటల్ క్లాసెస్ పెట్టిస్తా అంటున్నారు. అది ఉన్నది ఒకటే బోర్డ్, ప్రొజెక్టర్స్ కూడా సరిగ్గా పనిచేస్తలేవు. ఆ డిజిటల్ బోర్డులో 4 క్లాసెస్ కంబైండ్ అయి వింటే మాకేం అర్థమైంది?
ప్రిన్సిపల్ మేడం చేయిస్తాం.
ఆఫీస్ నుంచి రెస్పాన్స్ రావాలి. హెడ్ ఆఫీస్ నుంచి రెస్పాన్స్ రావాలి. Stop, stop chalk down. Stop chalk down. మాకు త్వరగా రెస్పాన్స్ ఇవ్వాలి. మాకు త్వరగా justice. We want justice. We want justice. We want faculty back. We want our faculty back. We want our faculty. మాకు స్టార్ట్ కావాలి. త్వరగా రెస్పాన్స్ రావాలి. త్వరగా response. We want justice. We want justice. We want justice.